హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా తోటికోడలు బర్త్డే అనమాట. అయితే ఇక కేక్ కట్ చేస్తున్నాం అనమాట నైటు. మా వైష్ణవి, విశ్వనాథ్, ఈమె మా ఉదయ్ కూతురు అనమాట. వీళ్ళేమో మా తోటికోడళ్ళ మరదలు వాళ్ళిద్దరు. ఈమె మా చిన్న మరదలు, ఈమె మా అత్తమ్మ, ఈమేమో శిరీష, మా తోటికోడలు వాళ్ళ చెల్లె. ఇక బర్త్డే అయిపోయిన తర్వాత తెల్లారిది పెళ్ళికి పోతున్నాం అనమాట మేము. మా ఇంటి పక్క అపార్ట్మెంట్ వాళ్ళ అమ్మాయిది అనమాట పెళ్ళి. అయితే పోతున్నాం అనమాట. ఇది మా శివాలయం అనమాట, మా కాలనీలది. చాలా వీడియోలలో పెట్టిన ఈ గుడి. అయితే ఇక లేట్ అయిందనమాట పెళ్ళికి. వీళ్ళేమో మా పెద్ద మరదలు వాళ్ళ పిల్లలు అనమాట. 10 గంటలకు పెళ్ళి ఉంటే మేము 12 గంటల 12:30కు పోయినాం అనమాట. లేట్ అవుతుంది అనేసి ఇంకా మా అమ్మాయి ఇక కార్లో కూర్చొని జుట్టు వేసుకుంటుంది. వెళ్ళినాం ఫంక్షన్ హాల్ కాడికి పోయినాం అనమాట. అప్పటికే పెళ్ళి అయిపోలే, స్టార్ట్ అయింది అప్పుడే. అయితే వీళ్ళు క్రిస్టియన్ అనమాట. ఇంకా వాళ్ళు ప్రేయర్ ఇట్లా చేయడం చాలా టైం పట్టిందట. ఇంకా అప్పుడు మేము పోయేటప్పటికి ఇంకా రింగులు తొడుగుతుర్రు అనమాట. రింగులు గుట్లే పెట్టుకుంటారు అనమాట. వీళ్ళంతా అపార్ట్మెంట్లో ఉండేటోళ్ళే అనమాట వీళ్ళందరూ. ఇంకా ఈమెనేమో మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ. ఇంకా వస్తే పక్కకి ఇద్దరం కూర్చుని మాట్లాడుకుంటున్నాం అనమాట అక్కడ. వీళ్ళంతా అపార్ట్మెంట్ వాళ్ళు. ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట ఈ క్రిస్టియన్ పెళ్ళి చూడడం నేను. అయితే ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా ఈ బ్లూ కలర్ బ్లౌజ్ ఆమె మా ఇంట్లో రెంట్కుండే అనమాట. గిరిజ అని 7-8 సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళ బిడ్డ చిన్న పిల్లప్పుడు వచ్చి పెద్దగా అయిపోయే 5th class వరకు అట్లా ఉన్నారనమాట. చాలా సంవత్సరాలు ఉన్నారు. ఇంకా అయితే వీడియో తీస్తే గిరిజ అంటే సరే అక్క తీయ అనేసి కూర్చున్నారనమాట. ఈమెమో మా అమ్మాయి, వెనక వాళ్ళందరూ అపార్ట్మెంట్లో వాళ్ళు అనమాట. వాళ్ళంతా వీళ్ళందరూ అపార్ట్మెంట్లో ఉండేటోళ్ళు అనమాట. ఇంకా వాళ్ళని కూడా ఎప్పటికి గుర్తుకుంటుంది కదా వీడియో ఒకటి ఉంటే. ఇంకా అంతా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు చేస్తున్నాం అనమాట. అక్కడ కూడా కొంచెం అట్లా క్లిప్పు తీసిన అనమాట. ఆమె ఇక తీయమని అన్నారు, అంటే తీసిన అనమాట. ఇగో ఇక్కడ అపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం నిలబడి తింటుండ్రు అనమాట వాళ్ళు, ఆంటీ వాళ్ళు అందరూ. ఆంటీ మమ్మల్ని తీయకని అంటున్నారు అనమాట పిల్లలు. ఇక భోజనాలు చేసుకొని అక్కడ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంది కదా, ఆమె మా ఊరు ఎమ్మెల్యే వాళ్ళ భార్య అనమాట. వాళ్ళ తమ్మిని కూతురు పెళ్ళి అనమాట. ఇక అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మేము వాకింగ్ పోయినాము సాయంత్రం. ఇక్కడ మా పక్కకు బ్యాంక్ కాలనీలో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక ఎక్సర్సైజ్ చేయడానికి చాలామంది వస్తారు. ఫస్ట్ రోజు అనమాట, అదే రోజు పోయినా నేను. మా పెద్ద మరదలు చెప్పింది మంచిగా ఉంటుంది అక్క అక్కడ పోదాము చాలామంది వస్తారంటే ఇక పోయినాం అనమాట నేను.
పోయి ఇక ఎక్సర్సైజ్ చేసి అక్కడ యోగా చేస్తారు కదా, యోగా చేస్తారు, ఎక్సర్సైజ్ చేస్తారు. చాలా అంటే చాలా మంది వస్తారు. మంచిగా నీట్గా ఉందన్నమాట. ఇక మా పెద్ద మరదలు చేస్తుంది ఇక్కడ. ఏం పట్టుకోకుండా అట్లా లేవాలన్నమాట. అమ్మో అయితలేదు నాతోటి అంటుందన్నమాట ఆమె. వాళ్ళ ఇంటి పక్కకు ఉన్న వాళ్ళతోటి పోయిందట. అయితే ఇక నాకు చెప్తే నేను కూడా వస్తాపా అనేసి పోయినాం అనమాట. ఇక కొంచెం చేసిన తర్వాత ఇక నిమ్మలంగా ఇక్కడ కూర్చున్నాం మేము. కూర్చొని అట్లా తిరుగుతున్నాం అనమాట అందరు మాట్లాడుకుంటుంటే. ఇక నేను మా మరదలు ఇక్కడ చేస్తున్నాము సైకిలింగ్ అనమాట, సైకిల్ తొక్కడం అనమాట. ఇది కొంచెం పొట్ట కరుగుతుంది అనేసి చేస్తున్నాం అనమాట వాకింగ్. ఇద్దరు మా మరదలు నేను చేస్తున్నాం. చేద్దాం పటక్క మనం అనేసి అంటే ఇక ఇద్దరం చేస్తున్నాం అనమాట. చాలా మంది వచ్చారు. తర్వాత ఇక నైట్ సినిమాకి పోయినాం అనమాట. కల్కి సినిమాకి 10:45 షోకు పోయినాం అనమాట. చాలా రోజులు అవుతుంది ఈ మధ్య ఒక జనవరిలో పోయినాం అనమాట. జనవరి డిసెంబర్లో పోయినాం. ఎప్పుడైనా సాటర్డే సాటర్డే వస్తే నైట్ సినిమాకు పోయేది, ప్రతి సాటర్డే ఏదో ఒక సినిమాకు. ఈసారి 5-6 నెలలు అవుతుంది ఏం సినిమాకు పోలే, అంత ఇక కొంచెం మంచి సినిమాలు ఏం లేవులే అనేసి ఇక మా అమ్మాయి ఇట్లా అందరూ కిందికి వెళ్ళారు. బాగుంటుందట కల్కి అంటే ఇక టికెట్ బుక్ చేసుకొని పోయినాం అనమాట. మా ఆయన లాస్ట్కి ఇక తాళం వేసుకొని వస్తుండ అనమాట కిందికి. ఇక కారు మా పిల్లలు కొట్టుకుంటారు, నేనే ముందు కూర్చుంటా అని, నేనే ముందు కూర్చుంటాను. ఇక మా అమ్మాయి చూడు పోయినాం అనమాట. ఇక దగ్గరే మాకు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, నడిచిపోవచ్చు. కానీ ఇక వర్షం పడ్డది అనమాట. మళ్ళీ మా రాత్రి కూడా వర్షం పడుతుంది, ఎట్లా వస్తాం అనేసి కార్లో పోయినాం అనమాట. ఎప్పుడైనా నడుచుకుంటూనే పోతాం మేము. ఇక చూడండి ట్రాఫిక్ ఎట్లుందో ఆడ సినిమా థియేటర్ ముందు ఫుల్ ట్రాఫిక్ అనమాట. ప్రభాస్ సినిమా కదా, ఇక ప్రభాస్ ఫ్యాన్స్ మస్తు ఎక్కువ ఉంటారు కాబట్టి ఫుల్ అంటే ఫుల్ జనాలు ఉన్నారు. మేము పోయేటప్పటికే అసలు సందు లేదు థియేటర్లో. ఇక కొంచెం ఒక పక్కకు నిలబడ్డాం అనమాట మేము. అగో చూడండి ఎంత రష్ ఉన్నారు, వర్షం పడుతుంది అప్పటికి. ఇక ఇక్కడ పక్కకు నిలబడ్డాం అనమాట మేము. అయితే ఇంకా వాళ్ళు అక్కడ పక్కకు ఉన్న వాళ్ళు, మీరు అంతా లేడీస్ అంతా ముందట వెళ్ళండి అమ్మా, వాళ్ళు ఇక సినిమా వదిలిపెట్టలేదనమాట. అప్పుడు ఇంకా మేము పోయేటప్పటికి ఇక వదిలిపెడితే ఇక దిబ్బ దిబ్బ ఉరికొస్తారమ్మ వాళ్ళు, మీరు ముందు వెళ్ళిపోమనంటే మేము ముందు వెళ్ళిపోయి కొంచెం ఇక లోపలికి నిలబడ్డాం అనమాట. ఖాళీగా ఉంది చూడండి థియేటరు. అప్పుడు సినిమా వదలలేదనమాట అప్పటికి. ఇంకా నైట్ 10:45కి ఉండే మాకు షో. ఇక ఇప్పుడు సినిమా వదిలిపెట్టిన తర్వాత ఇక చూడండి ఎట్లా వస్తుర్రో. ఇక లొల్లి లొల్లి. ఇక అదంతా పెడదామనంటే కాపీరైట్ వస్తుంది అన్నారనమాట మా వాళ్ళు. వద్దులే అనేసి ఇంకా నేను కాపీరైట్ వస్తుంది ఎందుకులే అనేసి పెట్టలేదనమాట. వాళ్ళ అల్లరి ఓ గోల గోల, ప్రభాస్ అంటే ఇక మామూలుగా ఉండదు కదా, అంత లొల్లి చేసిర్రు అనమాట జనాలు.
బాగానే ఉంది సినిమా అయితే, చూడొచ్చు. ఇక మేము కొంచెం పక్కకు నిలబడ్డ తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయినాక నెమ్మదిగా కొంచెం లాస్ట్కి వెళ్ళామన్నమాట. మేము 8 మెంబర్స్ వెళ్ళామన్నమాట. ఇక మా అత్త మామ ఇంటికాడ ఉన్నారు. ఇగో సినిమా స్టార్ట్ అయింది. నేను ఏం పెట్టలేదులే, కొంచెం అట్లా ఒక నిమిషం పాటు కూడా ఏం పెట్టలేదు. సినిమా అయితే బాగానే ఉంది, చూడొచ్చు. ఇంతే పెట్టిన అనమాట, ఎక్కువ పెట్టలేదు అనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.